హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్న నా ప్రేక్షకులు దేవుళ్ళందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. కర్తాల పిరమిడ్లోకి వచ్చాం. 2 డేస్ ఇక్కడ అన్ని ధ్యాన మహాచక్రం యజ్ఞాలు జరుగుతూ ఉన్నాయి. ఎంతోమంది సాధులు గురువులు వస్తున్నారు అన్నమాట. ఈవినింగ్ సరదాగా బుద్ధుడి దగ్గర కూర్చొని మీతో షేర్ చేసుకుంటున్నాం. నా ఆత్మబంధులారా, ఏంటంటే ఈ దేహం కదులుతుంది. ఈ దేహం కదలటానికి ఆధారమైంది కదలకుండా ఉంది, అదే ఆత్మస్థితి. ఈ దేహం నుంచి చూస్తుంది, చూడటానికి ఆధారమైంది చూడకుండా సాక్షిగా ఉంది. ఈ దేహం వినటానికి ఆధారమైంది, కానీ ఇనికిడి లేకుండా సాక్షిగా చూస్తుంది. ఈ దేహం మాట్లాడటానికి ఆధారమైంది, అది లేకపోతే ఈ దేహం మాట్లాడదు. కానీ మాట్లాడటానికి ఆధారమైన శక్తి మాట్లాడకుండా సాక్షిగా చూస్తుంది. ఈ దేహం నడవటానికి ఏది ఆధారమైందో నడవటానికి ఆధారమైంది నడవకుండా అంతటా ఉంది. ఇది ఆత్మస్థితి.
సార్.
ఫోన్ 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 అవుతుంది.
వస్తున్నా, ఫోన్ తీసుకెళ్ళి.
అందుకని నా మిత్రులారా, మనం ఈ కదిలే కదిలే ప్రపంచం, కదిలే సంసారం, కదిలే దేహం ఎంత కదులుతుందో కదులుతూ ఈ ప్రపంచాన్ని, సంసారాన్ని, దేహాన్ని, పంచభూతాల్ని కదిలిస్తున్నది, కదలకుండా ఉన్నది, అదే ఆత్మస్థితి. స్థితి అర్థమైందా? ఆత్మస్థితి అంటే చాలామంది నా మిత్రులు అంటూ ఉంటారు, కదిలే ఈ దేహం కదలకుండా సాక్షిగా ఉన్న ఆత్మస్థితి అన్నిటి లోపల, చెట్టులో, పుట్టలో, నీరులో, గాలిలో, ఆకాశంలో, అగ్నిలో, పక్షుల్లో, జనంలో, సూర్య చంద్రుల్లో, అన్నిట్లో అదై ఉండి అన్నిటికీ ఆధారమైంది ఉంది, కానీ వాటికి అవేగా ఉన్నదే ఆత్మస్థితి అని సత్యాన్ని మేము చెప్పేది కాదు, గురువుల ద్వారా మేము తెలుసుకున్నది ఇది నా మిత్రులారా. అందుకని మనం కదిలే వాటిని పట్టుకొని మనం వాటి మీద ఏమోహం పెంచుకొని ఉంటే నీకు చివరకు మిగిలేది దుఃఖమే నా మిత్రులారా. కదలనిది ఏదైతే వీటన్నిటికీ ఆధారమైందో అది ఆత్మస్థితి. దానిని మనం సక్రమంగా మనం ఫాలో అవ్వగలిగితే చాలా అద్భుతంగా ఉంటుంది. Evening sunrise, sun ball down అవుతున్న సమయంలో
ముడిపెట్టుకుంటున్నాము.
ఇచ్చేసేయండి.